వృకాసురుడు అనే అసురుడి దగ్గరికి ఒకనాడు నారద మహర్షి వస్తాడు. అసంతృప్తిగా ఉన్న వృకాసురుడిని చూసిన నారదుడు, ఏంటి వృకాసుర, ఇంత పెద్ద రాజ్యం ఉన్న నీవు ఇంతటి అసంతృప్తిగా కనిపిస్తున్నావు అని అడుగుతాడు. దానికి వృకాసురుడు, నాకు ఉన్న ఈ రాజ్యంతో తృప్తి కలగడం లేదు. నేను ఈ భూమిపై ఉన్న రాజులందరినీ గెలవాలనుకుంటున్నాను. కానీ దానికోసం నాకు ఉన్న శక్తి సరిపోదు. కాబట్టి నేను అందరికన్నా శక్తి సంపన్నుడిగా మారాలంటే ఏం చేయాలో మీరే సెలవీయండి అని కోరుతాడు. అప్పుడు నారద మహర్షి, నువ్వు అందరికన్నా శక్తివంతుడిగా మారాలంటే దానికి ఒక ఉపాయం ఉంది. నువ్వు తపస్సు చేసి అత్యంత శక్తిని వరంగా పొందవచ్చును అని చెబుతాడు. అప్పుడు వృకాసురుడు, నేను ఎవరిని ధ్యానిస్తూ తపస్సు చేయాలో అది కూడా మీరే చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో విష్ణుమూర్తికి నీవు నీ జీవితం మొత్తం తపస్సు చేసినా ప్రత్యక్షం అవుతారో లేదో కూడా తెలియదు. అదే బ్రహ్మ కోసం తపస్సు చేస్తే నీకు కావాల్సినంత శక్తి ఇవ్వగలుగుతారో లేదో అనే విషయం తెలియదు. కాబట్టి నువ్వు పరమశివుని కోసం తపస్సు చేయు. ఆయన బోలాశంకరుడు కాబట్టి నీకు ప్రత్యక్షమై ఖచ్చితంగా నువ్వు అడిగిన శక్తిని ప్రసాదిస్తారు అని చెప్పడంతో వెంటనే వృకాసురుడు అడవుల్లోకి వెళ్ళి పరమశివుని కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఇలా ఒక సంవత్సరం పాటు వృకాసురుడు చాలా నిష్టగా తపస్సు చేస్తూ ఉంటాడు. ఇలా ఎంతసేపు తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షమవకపోవడంతో వృకాసురుడు తన శరీరాన్నే సమిదగా మార్చి వెలిగించుకుని తపస్సులో కూర్చుంటాడు. అయినా శివుడు ప్రత్యక్షమవకపోవడంతో వృకాసురుడు దేహత్యాగం చేయడానికి నిశ్చయించుకుంటాడు. తనని తాను ఆత్మార్పణ చేసుకోవడానికి సిద్ధమైన వృకాసురుడి నిష్టకు మెచ్చిన శివుడు కైలాసం నుండి కదలివచ్చాడు. తన ముందు ప్రత్యక్షమైన శివుణ్ణి చూసిన వృకాసురుడు పరవశంతో శివుని కాళ్లపై పడి నమస్కరిస్తాడు. ఇక శివుడు ఏ వరం కావాలో కోరుకో అనగానే వెంటనే తనకు అమరత్వాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు వృకాసురుడు. దానికి శివుడు, పుట్టిన ప్రతివాడు మరణించాల్సిందే, కాబట్టి ఇది కాకుండా వేరే ఏదైనా కోరుకో అని అడుగుతాడు. తాను అడిగిన అమరత్వం దక్కనందుకు వృకాసురుడు చాలా బాధపడతాడు. కాసేపటికి కోలుకుని పరమశివుణ్ణి ఇలా అడుగుతాడు. నేను అడిగిన అమరత్వాన్ని ప్రసాదించడం కుదరదు అంటున్నావు కాబట్టి నేను మరో కోరిక కోరుకుంటాను. అదేంటంటే, నేను నా చెయ్యిని ఎవరి తలపై పెడితే వారు తక్షణమే భస్మం అయిపోవాలి అని కోరుకుంటాడు. దానికి శివుడు, ఈ వరంతో నువ్వేం చేస్తావు అని అడుగుతాడు. కానీ వృకాసురుడు పట్టుబట్టి, నేను అడిగిన అమరత్వాన్ని నువ్వు ఎలాగూ ఇవ్వలేకపోయావు, కనీసం ఈ వరాన్నైనా ఇవ్వు. నిన్ను ప్రసన్నం చేసుకోవడానికి నేను ఎంతో కఠినమైన తపస్సును చేశాను. చేసిన తపస్సుకి ఫలితం లేకుండా చేస్తావా అని అనడంతో దానికి శివుడు వృకాసురుడికి భస్మం చేసే శక్తిని వరంగా ప్రసాదిస్తాడు. వరాన్ని పొందిన వృకాసురుడు అసలు శివుడు నిజంగా ఆ వరాన్ని తనకు ఇచ్చాడా లేదా అనే సందేహంతో ఇచ్చిన వరాన్ని అక్కడే పరీక్షించాలని వృకాసురుడు చుట్టుపక్కలంతా చూస్తాడు.